పూర్వకంగా దాసోహాలు సమర్పిస్తూ, కొత్త వారందరూ వేంచేశారు, వారందరికీ ప్రత్యేక దాసోహాలు సమర్పిస్తూ పెరుమాళ్ళను దర్శిస్తున్నట్లుగా ఉంది, ఆ కూర్మనాథుణ్ణి చూస్తున్నట్లుగా ఉంది. మిమ్మల్ని అందరినీ చూస్తూ ఉంటే ప్రత్యేకమైనటువంటి దాసోహాలు సమర్పిస్తూ రామకృష్ణ గారి నేతృత్వంలో చక్కగా సుమారు రెండు వందల మంది దాకా అందరూ వచ్చి ఈ భగవద్గీతాన్ని తొడంగించడం స్వామివారి యొక్క కరుణా కటాక్షం మన మీద. ఆ రోజు ఎంత ఆనందం పొందారో అనుభవించినటువంటి వాళ్ళందరికీ కూడా తెలుస్తుంది. ఎంత ఆలస్యమైనా కూడా స్వామివారు ఏదో చెప్పేసి వెళ్ళిపోదామని కాకుండా ప్రత్యేకంగా కూర్చోపెట్టి చక్కగా ఒక్కొక్కరిని పలకరించి చేసి దీని యొక్క వైశిష్ట్యాన్ని మనకి చెప్తూ ఉపన్యాసపూర్వకంగా మన చేత అనిపిస్తూ మళ్ళీ తొడంగించడం అనేది మన యొక్క భాగ్య విశేషము. అది రాజుగారు రాలేదని బాధపడక్కర్లేదండి. మేము మీ కుటుంబ సభ్యుల ద్వారా మీరు విని వచ్చిన వారికంటే కూడా మీ మనస్సు అక్కడే ఉండడం వల్ల మీరు అక్కడే ఉన్నట్లుగా ఆ పరమాత్మ కటాక్షిస్తాడు అనేటువంటిది నిజమైనటువంటి విషయం, పరమ సత్యమైనటువంటి విషయము. చింతయంతి అని నిరంతరం చింతనం చేయడం వల్ల మన మనస్సు అక్కడే ఉంటుంది. నమ్మాళ్వార్ల యొక్క కృపా కటాక్షానికి మనందరం పాత్రులవుతాం. ఇది ఒక ద్రావిడ వేద సాగరం, ఇది ఒక సముద్రము అన్నారండి. దాన్ని మనం ఆ పాసురాలు శ్లోకాలు చదువుకునేటప్పుడు వివరించుకుంటాము. అలాంటి సముద్రంలోకి వెళ్ళినప్పుడు, దగ్గరికి వెళ్ళినప్పుడు ఒకరి చేతులు ఒకళ్ళు పట్టుకుని జాగ్రత్తగా అలలు ఎక్కడికి దగ్గరకు వచ్చేస్తాయో, ఎలా పడేస్తాయో, ఆనందంతో ముంచేస్తాయో అన్నట్లుగా ఒకరి చేతులు ఒకరి పట్టుకుని వెళ్ళినట్లుగా ఇవాళ మన గోష్ఠి అంతా కూడా ఒకళ్ళని ఒకళ్ళు పిలుచుకుని పిలుచుకుని రండి రండి అంటూ మనందరం కూడా ఇవాళ ఇక్కడ ఆనంద అమృత స్నానాన్ని చేయడానికి సంసిద్ధులం కాబోతున్నాము. నిజంగా చాలా చక్కగా టీం వర్క్ అంటే రామకృష్ణ ఆ వేళ అందరినీ తీసుకురావడం, జరిపించడం చాలా అద్భుతంగా గడిచింది. ఆ క్రమశిక్షణ అనేది మన గోష్ఠికి ఉంది అనేటువంటిది అది అక్కడ మనకి నిరూపితం అయింది అన్నమాట. అంతటి క్రమశిక్షణనే పాటిస్తూ ఇది ఏ పల్లాండులాగో కన్నెనం సిరుత్తంబులాగో ఓ నెల్లాళ్ళు చెప్పుకుంటే అయిపోయేటువంటి గ్రంథము కాదండి. ఇది వినడానికి ముందు చాలా ఓపిక ఉండాలి, మానసికంగా మనం సంసిద్ధులమై ఉండాలి. ఇది గబగబగబా చెప్పుకుంటే రెండేళ్లలో పూర్తయ్యేటువంటి దివ్య ప్రబంధం. వెయ్యి పాసురాల వ్యాఖ్యానం పది పుస్తకాలుగా ఉన్నాయి. వీటిని మనం ఊరికే అలా చెప్పుకుంటూ వెళితేనే మనకి సుమారుగా రెండేళ్లు, ఇంకా పరుగులు పెడితే ఏడాదిన్నరలో ఏమన్నా అవుతుందేమో.
ఆ నమ్మాళ్వార్లు మనకి మన్ని ఉద్ధరించడం కోసమని ఎంత తాపత్రయపడ్డారో, భగవంతుడికి దూరంగా నేను ఉండలేను అని ఒక జీవాత్మ పడేటువంటి ఆవేదనని వారు ఎంత బాగా ఆవిష్కరించారో మనం ఆ పాసురాల్లోకి ప్రవేశించే ముందు శ్రీయప్పతులు అని మూడు ఉన్నాయండి. వీటిని కూడా మనకి పెద్దలు అనుగ్రహించారు. ఆ శ్రీయప్పతుల యొక్క సారం అంటే అనుబంధం వన్, అనుబంధం టూ, అనుబంధం త్రీ అంటామే. అలాగా ముందు భగవత్ విషయంలో ఉండేటువంటి విషయాలని ఏవేవి ఉన్నాయి తెలుసుకునేటువంటి వాటిని శ్రీయప్పతులుగా మూడు భాగాలుగా మనకి అందించారు అనుబంధ విషయాలుగా. ఆ తర్వాత దీనికి పొదుత్తనియలు కూడా ఉన్నాయండి. మామూలుగా పొదుత్తనియలు అంటే కామన్ గా మనం చదువుకోవలసినటువంటి తనియన్లు అని అర్థం అన్నమాట. తనియన్ అంటే ప్రత్యేకమైనది అని అర్థం. ఎవరి గురించి చదువుతామో వారికే సంబంధించింది తనియన్. అది పొదు తనియన్ అని అయితే సాధారణంగా మనం ఒక పవిత్ర గ్రంథాన్ని ప్రారంభించేటప్పుడు చదువుకోవలసినటువంటి వాటిని పొదు తనియనులు అంటారు. ఆ పొదు తనియనుల యొక్క ప్రార్థనతోటి వీటికి ప్రార్థనా శ్లోకాలు పాసురాలు మనం ఇంతవరకు మూడేళ్లుగా చదువుకున్న దానికంటే కొంచెం ఎక్కువగా విలక్షణంగా ఉంటాయి. వాటి అర్థాన్ని కూడా తెలుసుకుంటూ ముందుగా తర్వాత మనం ఆ శ్రీయప్పతులను పూర్తి చేసుకుని తర్వాత మనం మూడో మెట్లుగా భగవద్ విషయంలోకి ప్రవేశిస్తాము అన్నమాట. జై శ్రీమన్నారాయణ.